హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మరొక 3 రోజుల్లో కుంభరాశి జాతకులు మీ నుదుటి రాత ప్రకారం ఈ విధంగానే జరగబోతుంది. ఇటువంటి ఫలితాలే కలగబోతున్నాయి. మీ జీవితంలో మీరు నమ్మినా నమ్మకపోయినా 4 ముఖ్య సంఘటనలు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. అసలు ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయో, ఆ 4 ముఖ్యమైన సంఘటనలు ఏమిటో, కుంభరాశి జాతకం ఏ విధంగా మార్పు చెందబోతుందో తదితర పూర్తి వివరాలు అన్నీ కూడాను మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. కుంభరాశి రాశి చక్రంలో ఇది 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదములు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పూర్వభద్ర నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు కుంభరాశి క్రిందకు వస్తారు. ఈ రాశికి అధిపతి సాక్షాత్తు కూడా శని భగవానుడు. అయితే కుంభరాశి వారి యొక్క నుదుటి రాత మార్చే 4 సంఘటనలు జరగబోతున్నాయి మరో 3 రోజుల్లో. కుజుడు 23వ తేదీ వరకు కుంభరాశిలో సంచారము, అలాగే శని గ్రహము తన స్వరాశి అయిన కుంభరాశిలోకి సంచారము, గురుగ్రహ సంచారంతో ఇటువంటి అద్భుత ఫలితాలు దక్కబోతూ ఉన్నాయి. కుంభరాశి వారి జాతకులకు మీరు ఎవ్వరు ఏమన్నా నమ్మినా నమ్మకపోయినా ఈ విధంగానే జరగబోతూ ఉన్నది. కొందరు స్నేహితులు మీరు చేసే ప్రతి పనిలో కూడా ఆటంకాలు కలిగించాలని ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తూ ఉంటారు. మానసికంగా మిమ్మల్ని కృంగతీయాలని ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తారు. కుంభరాశి వారి జాతకులు మిత్రత్వానికి పెద్దపీట వేస్తారు. కానీ మీ మిత్రులు సైతం శత్రువులుగా మారే సమస్యలు వస్తాయి. ఆ సమస్యల రీత్యా మీకు ఎటువంటి ఇబ్బందులు కలగబోతున్నాయి. పరిస్థితులు ఎన్నో రకాల మార్పు చెందబోతూ ఉన్నాయి. ఆర్థిక పరంగా చాలా బ్రహ్మాండవంతంగా ఉంటుంది, లాభసాటిగా ఉంటుంది. కానీ కుంభరాశి వారి జాతకులకు స్నేహితుల రీత్యా ఇటువంటి ఇబ్బందికర పరిస్థితులు రాబోతున్నాయి. ఉద్యోగ పరంగా కూడాను బాధ్యతలు పెరిగిపోతాయి. శారీరక శ్రమకు గురి కాబోతూ ఉన్నారు. నిరుద్యోగులకు సొంత ఊరిలోనే చిన్నపాటి ఉద్యోగం లభించే అవకాశం ఉంది. చిన్న ఉద్యోగమే అయినా కూడాను మీకు చాలా వరకు లాభసాటిగా కలిసి వస్తుంది. ఆర్థిక పరంగా ఊహించని మార్పుగా చెప్పడం జరుగుతుంది. సొంత ఊరిలోనే ఉద్యోగం రావడంతో కన్న తల్లిదండ్రులను కూడాను కష్టపెట్టకుండా చూసుకునేటటువంటి సమయం వస్తుంది. ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు కుంభరాశి వారి జాతకులు. ఇక కొన్ని రకాల శుభ కార్యక్రమాల్లో పాలు పంచుకోబోతూ ఉన్నారు. అలాగే ఆ శుభ కార్యక్రమాల్లో కూడా మీరంటే తగు గుర్తింపు ఉంటుంది. కాకపోతే గనక కొందరు బంధువులు మిమ్మల్ని అపార్థం చేసుకునే అవకాశం ఉంది. మీరు కూడా మాట తూలే ప్రమాదం కూడా ఉంది. కావున మాట విషయంలో జాగ్రత్త, నోటి విషయంలో ఇంకా జాగ్రత్త.
అవసరం లేని చోట అస్సలు నోటిని వాడవద్దు. అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకునే ప్రయత్నం కూడా అస్సలు చెయ్యొద్దు. మౌనంగా ఉండండి. మీరు మాట్లాడాలి అంటేనే మాట్లాడండి. అనవసరంగా మాత్రం ఏ రకమైన మాటలు మాట్లాడే ప్రయత్నం చేయొద్దు. పరిస్థితులు బాగోలేదు. కుంభరాశి వారి జాతకులు మీరు ఏది మాట్లాడినా కూడాను రామ అన్న వేరొక విధంగా అర్థమవుతుంది. బంధువులు అపార్థం చేసుకుని శత్రువులుగా మారే అవకాశం ఉంది. కావున తస్మాత్ జాగ్రత్త. ఆరోగ్య పరిస్థితి బ్రహ్మాండవంతంగా ఉంటుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడాను అవి అంతగా మిమ్మల్ని వేధించవో. ప్రేమ వ్యవహారాలు కలిసొస్తాయి. మరొక 3 రోజుల్లో ప్రేమ వ్యవహారాల రీత్యా కూడా తగు నిర్ణయాలు తీసుకుంటారు. ఆ నిర్ణయాలు కూడా చాలా వరకు కూడా మీకు ఉపయుక్తంగా ఉండబోతున్నాయి. ఇక వ్యాపార జీవితం చూస్తే గనక కుంభరాశి జాతకులకు లాభాలు వస్తాయి. ఎంత లాభాలు అంటే మీరు పెట్టిన పెట్టుబడి నలుసంత అయితే కొండంత లాభాలు రాబోతున్నాయి. ఆ యొక్క డబ్బును కూడాను అనవసర ఖర్చులకు వృధాగా ఉపయోగించారు, స్థిరాస్తుల్లోకి మార్చేసుకుంటారు. ఆ యొక్క డబ్బు మీకు చాలా వరకు కూడాను నలు దిశలా వ్యాప్తి చెందుతుంది. వ్యాపారంలో బ్రాంచ్లు మొదలు పెడతారు. ఆ యొక్క బ్రాంచ్లు కూడా మీకు చాలా వరకు కూడాను ఉపయుక్తంగానే ఉంటాయి. కానీ అస్సలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవో, ఎటువంటి తగాదాలు కూడా రావో. అలాగే ఎదుటి వారు ఏదైనా తగాదాలు పడుతుంటే గనక కుంభరాశి వారి జాతకులు వాటిని విడదీసి వారిని చాలా వరకు కూడా సర్ది చెప్పే ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు అటువంటి ప్రయత్నాలు చేయొద్దు. పరిస్థితులు బాగోలేదండి. ఏకు మేకై కూర్చుంటుంది. మిమ్మల్ని అందరూ కూడా తలొక మాట అంటారు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల నుండి బయటపడాలంటే ఎటువంటి ఇబ్బందికర పరిస్థితుల్లో తలదూర్చకుండా ఉండడమే ఉత్తమమైన మార్గంగా ఈ రాశి జాతకులకు చెప్పడం జరుగుతుంది. ఇక అమ్మకాలు కొనుగోలు వల్ల చాలా వరకు లాభపడతారు. విశేషంగా రియల్ ఎస్టేట్ వ్యాపారంలో రాణిస్తారు. సంతాన పురోభివృద్ధికి కాస్త సమయాన్ని కూడా కేటాయిస్తారు. సోదర సోదరి వర్గం ప్రేమ వివాహాలు కాస్త చిక్కులు తెచ్చిపెట్టబోతూ ఉన్నాయి. మరొక 3 రోజుల్లో ఇటువంటి పరిస్థితులు మిమ్మల్ని చాలా వరకు కూడా వేధించబోతున్నాయి. ఇలాంటి వ్యవహారాలకు దూరంగానే ఉండాలని నిర్ణయించుకోవడం జరుగుతుంది. ఒక విధంగా మీరు బాధ్యతల నుంచి తప్పుకుంటారో. స్త్రీల సహాయ సహకారాలు చాలా వరకు కూడా లాభిస్తాయి. కుటుంబంలో ఐకమత్యం నెలకొంటుంది. ఇందువల్ల మీరు బయట కార్యక్రమాలను సులువుగా ఉత్సాహంగా చేయగలుగుతారు. స్నేహితులతో కలిసి పార్ట్ టైం వ్యాపారం చేస్తారు. ఆధ్యాత్మిక ప్రసంగాలు పెద్దగా మిమ్మల్ని ఆకర్షించవో. ఏదో ఒక లోపం ఉన్నట్లుగా తోస్తుంది. దీక్షా కార్యక్రమాలు స్వయంగా నియమ నిష్టలతో నిర్వహిస్తారు. ఉద్యోగులకు ప్రమోషన్ లభిస్తుంది. మీ ప్రాధాన్యత తగ్గించడానికి కొంతమంది ప్రయత్నాలు చేసినా అవి తాత్కాలికమే. శుభ కార్యక్రమాలు ఘనంగా జరుగుతాయి. మళ్లీ మీరు అనుకున్న స్థానానికి రాగలుగుతారు. మరొక 3 రోజుల్లో మీరు ఖచ్చితంగా ఉన్నత స్థానానికి చేరుకోవడానికి ఏదో ఒక అవకాశాన్ని ఉపయోగించుకుంటారు. తొలి మెట్టు వేయబోతున్నారు మీరు అనుకున్న స్థానానికి రావడానికి. వాస్తవాలకు అతీతంగా ఊహాలోకంలో మీరు తీసుకున్న నిర్ణయాలు మంచి ఫలితాలను ఎప్పుడూ కలిగించవు. కానీ ఇప్పుడు మాత్రం ఏకపక్ష నిర్ణయాలు కలసిరావు. ఎవరైనా మీ జీవిత భాగస్వామి ఇచ్చిన సలహా అయినా, తల్లిదండ్రి సలహా అయినా పరిగణలోకి తీసుకోండి. వారి యొక్క ఆలోచనలకు తగు గౌరవం ఇవ్వండి. సొంత నిర్ణయాలు పనికి రావు. కావున ఈ నిర్ణయాలు బాగా లాభసాటిగా ఉంటాయి. లేదా నలుగురితో కలిసి చర్చించి నిపుణుల సలహాలు తీసుకుని కూడా ఆలోచనలు అమలు చేయండి. ఉద్యోగపరంగా తీసుకున్న నిర్ణయాలు క్రింద స్థాయి ఉద్యోగులు వ్యతిరేకిస్తారో, చెప్పుడు మాటలు మోస్తారో, రాజకీయాల్లో రాణిస్తారో. తాత్కాలిక వేతనాల మీద ఉద్యోగం చేస్తున్న వారికి ఉద్యోగం పర్మనెంట్ కాబోతుంది. యూనియన్లకు, సంఘాలకు సంబంధించిన విషయాలకు మీ నాయకత్వంలో సలహాలు సాధిస్తాయి. వివాహాది శుభకార్యాలు ముడిపడతాయి. మంచి సంబంధం కుదురుతుంది. సంతృప్తి కలుగుతుంది. ఉద్యోగంలోనూ వ్యాపారంలోనూ మార్పులు వస్తాయి. క్రీడా రంగంలోని వారికి ప్రోత్సాహకాలు, అవార్డులు లభిస్తాయి. నూతన పనులు విజయవంతమవుతాయి. వ్యాపారం బాగుంటుంది. సినిమా రంగాల వారికి కూడా ఫలితాలు లాభసాటిగా ఉంటాయి. టీవీ రంగంలోని వారికి మంచి ఫలితాలు లాభిస్తాయి. దేవాలయాల్లో అవినీతి మీకు ఆశ్చర్యాన్ని కలగచేస్తుంది. ఎలాంటి శిక్ష పడుతుందో అని రకరకాలుగా ఆలోచిస్తారు. దేవుడు సొమ్ము తినడానికి వారికి చేతులు ఎలా వస్తున్నాయో అర్థం కాక తికమక పడతారు. కార్యాలయంలో గ్రూపు తగాదాలు పరాకాష్ఠకు చేరుకుంటాయి. జల సంబంధమైన వ్యాపారాలు బాగుంటాయి. మీరు కొనుగోలు చేసిన ఆస్తుల విలువ మరొక 3 రోజుల్లో రెట్టింపు కాబోతుంది. ఉద్యోగ వ్యాపారాల్లో చాలా వరకు లాభసాటిగా ఉంటుంది. కానీ తొందరగా దేనికి తొందర పడవద్దు. కొంతమంది ఇబ్బంది పెట్టాలని చూస్తూ ఉంటారు. కావున ఎవరిని పట్టించుకోకుండా మీ పని మీరు చేసుకుంటూ వెళ్తే ఇబ్బందులు ఉండవు. ఆర్థిక విషయాల్లో చాలా వరకు లాభసాటిగా ఉంటుంది. వ్యయం మాత్రం పెరగకుండా జాగ్రత్త పడండి. కొన్ని సంఘటనలు బాధ కలిగిస్తాయి. కానీ పట్టించుకుని అక్కడే ఉంటే గనక భవిష్యత్తు ఉండదు. అభివృద్ధిని ఇచ్చే అంశాల్లో స్పష్టత అవసరమో. నవగ్రహ ఆరాధన మేలు. బుద్ధి బలం బాగుంటుంది. బంధుమిత్రులతో కలిసి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. కుటుంబ వాతావరణం మీకు చాలా వరకు కూడా అనుకూలంగా ఉంటుంది. మీ ప్రతిభకు పట్టం కట్టే రోజులుగా మరొక 3 రోజుల్లో మీ ప్రతిభకు పట్టం కట్టే విధంగా మరొక 3 రోజుల్లో ఏదో ఒక అవకాశం వస్తుంది. అలాగే శ్రీలక్ష్మి ధ్యానం శుభప్రదంగా చెప్పడం జరుగుతుంది. కుంభరాశి వారి జాతకులకు మొత్తం మీద చూస్తే గనక మరొక 3 రోజుల్లో లక్ష్మీ అనుగ్రహం పుష్కలంగా ఉంది కుంభరాశి వారి జాతకులకు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ధన్యవాదాలు.